Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేషన్ కార్డు దారులందరికీ ఒక బిగ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది ఏపీ ప్రభుత్వం. సో ఆ బిగ్ అలర్ట్ ఏంటని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రేషన్ కార్డు దారులందరికీ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుందండి. సో ఈ ఈకేవైసీ పూర్తి ప్రాసెస్ అనేది మార్చి ముప్పై ఒకటి లోపల కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ ఈకేవైసీ అనేది ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అలాగే మన యొక్క రేషన్ కార్డుకు సంబంధించి ఎవరెవరు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈకేవైసీ అనేది రేషన్ కార్డుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ ఈకేవైసీ కంపల్సరీ చేసుకోవాలి. సో ఎందుకు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి అంటుందంటే గవర్నమెంట్, సో రాష్ట్రంలో చాలా బోగస్ రేషన్ కార్డులు ఉన్నాయని చెప్పేసి వాటి యొక్క వెలికి తీయాలని చెప్పేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం క్లియర్ చేయడం జరిగింది. సో మార్చి ముప్పై ఒకటి లోపల మన యొక్క డీలర్ షాప్ దగ్గర ఈకేవైసీ అనేది చేసుకోవాలి. లేకుంటే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వీఆర్ఓ సార్ దగ్గర మనకి జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయ్ మొబైల్ అప్లికేషన్లో మనకి rice card ekyc అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ద్వారా కూడా మనము ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. సో రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరు ఈకేవైసీ చేసుకోవాలా అంటే అలా ఏం లేదండి. ఎవరైతే ఈకేవైసీ పెండింగ్ ఉంటుందో ఆ డేటా అనేది మీ యొక్క ఊర్లో ఉన్నటువంటి డీలర్ షాప్ దగ్గరకైతే లిస్టు రావడం జరిగింది. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఈకేవైసీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే మనకి పీ ఫోర్ సర్వే సర్వే అనేది చేయడం జరుగుతుంది గ్రామ సచివాలయం వాళ్ళు. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి అక్కడ మీరు రైస్ కార్డ్ సంబంధించి ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పేర్లు వచ్చిన వాళ్ళు మాత్రమే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అలాగే మీ పేరు వచ్చిందా లేదా అని చెప్పేసి రైస్ కార్డ్కి సంబంధించి ఏ విధంగా తెలుసుకోవాలి, అలాగే మీకు ఈకేవైసీ పూర్తయిందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలని చెప్పేసి కూడా మీకు లాస్ట్లో చూపిస్తానండి. సో మీ యొక్క రేషన్ నెంబర్ ద్వారా మీకు ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదో కూడా తెలుసుకోవచ్చు. సో ప్రధానంగా ఇక్కడ మనకి ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్న ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. సో ఈకేవైసీ కింద పూర్తి చేసుకోకుంటే కనుక మనకి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఒకటికి సంబంధించి మనకి రేషన్ సంబంధించి సరుకులు అనేది క్యాన్సిల్ చేయడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా పౌరశాఖ మంత్రి సంబంధించి మనకి క్లియర్గా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరూ మార్చి ముప్పై ఒకటి లోపల రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ అనేది చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఓన్లీ లిస్ట్ వచ్చిన వాళ్ళే కాకుండా ఒకసారి మీరు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీ యొక్క గ్రామాల్లోనే మనకి డీలర్ షాప్ ఉంది కాబట్టి అక్కడ దగ్గర ఈ పాస్ మిషన్ ద్వారా మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ చెప్తే అక్కడ మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ ఉందా లేదా, అలాగే ఇన్యాక్టివ్ ఉందా లేదంటే యాక్టివేట్ ఉందా అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి ముఖ్యంగా ఈకేవైసీ అనేది చిన్నపిల్లలకి చాలా సమస్యగా ఉందండి. ఎందుకంటే మనకి ఈకేవైసీ అనేది ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళకైతే ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అలాగే చిన్నపిల్లలు ఎవరైతే ఈకేవైసీ చేసేటప్పుడు did not match అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళకి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలంటే కంపల్సరీగా ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ అనేది బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలండి. సో ఈ బయోమెట్రిక్ అప్డేట్ ఎందుకు చేసుకోవాలంటే ముఖ్యంగా మీరు బాలాధార్ అనేది మీరు జన్మించినప్పుడు చిన్నపిల్లలు మీ యొక్క మదర్ కానీ ఫాదర్ యొక్క ఆధార్ ద్వారా బయోమెట్రిక్ అనేది వేసింటారు. సో ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత బాలాధార్ వెళ్ళి మెయిన్ ఆధార్గా రావడం అయితే జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఆధార్ సెంటర్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఆధార్ అనేది అప్డేట్ చేసుకుంటే వన్ వీక్ లోపల మనకు అప్డేట్ అవుతుంది. అప్పుడు మీరు డీలర్ షాప్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. లేకుంటే గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ మొబైల్ అప్లికేషన్ యాప్లో కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే జిఎస్డబ్ల్యూఎస్ మొబైల్ అప్లికేషన్లో ఏ విధంగా ఈకేవైసీ చేయాలని చెప్పేసి త్వరలో మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. సో ఎవరైతే రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరూ కంపల్సరీగా ఈకేవైసీ అనేది మార్చి ముప్పై ఒకటిలో మీరు పూర్తి చేసుకోండి. పూర్తిగా చేసుకోకుంటే నెక్స్ట్ మంత్ ఏప్రిల్ ఒకటి నుంచి మీకు రేషన్ డీలర్ సంబంధించి సరుకులు అనేది మనకి క్యాన్సిల్ చేయడం జరుగుతుందని చెప్పేసి పౌరశాఖ వాళ్ళు అయితే మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఇప్పుడు మన యొక్క రేషన్ కార్డు సంబంధించి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నటువంటి రేషన్ కార్డు హోల్డరు మీ యొక్క రేషన్ కార్డుకి ఈకేవైసీ పూర్తిగా కంప్లీట్గా ప్రాసెస్ అయిందా లేదా, అలాగే మీ యొక్క రేషన్ కార్డు యాక్టివేట్ ఇన్యాక్టివేట్ అని చెప్పేసి ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గతంలో ఉన్నటువంటి రైస్ నెంబర్ ద్వారా కానీ అలాగే ఓల్డ్ రేషన్ కార్డు నెంబర్ ద్వారా కానీ మీరు తెలుసుకోవచ్చండి. సో ఇప్పుడు వాటికి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ లింక్ ఓపెన్ చేసి మీరు తెలుసుకోవచ్చండి. సో ఆ ప్రాసెస్ ఇప్పుడు మనం పీడిఎస్ అని చెప్పేసి వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ హోమ్ అని చెప్పేసి ఉంది కదా, హోమ్ కింద మనకి రిపోర్ట్ అని చెప్పేసి ఉంది కదా, సో ఈ రిపోర్ట్ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ ఎంఐఎస్ అని చెప్పేసి మరొక ఆప్షన్ అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ మనకి సో ఎంఐఎస్ అని చెప్పేసి ఒక ఆప్షన్ రావడం, ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ration card and rice card search అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ మనకి ration card and rice card option అనే సర్చ్ ఉంటుంది. సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి రేషన్ కార్డు సంబంధించి అంటే మీ యొక్క ఓల్డ్ రేషన్ కార్డు అయినా ఎంటర్ చేయొచ్చు, లేకుంటే గతంలో ఇచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం rice card number two eight zero అని చెప్పేసి టూ ఎయిట్ వన్ అని చెప్పేసి ఉంటుంది, ఆ నెంబర్ అయినా ఎంటర్ చేయొచ్చు. సో నేను ఇక్కడ ఒక నెంబర్ అయితే నేను కాపీ చేసి పెట్టాను. సో నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మనకి చెప్పేసి ఉంది కదా, సో ఈ ఆప్షన్ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి ఇక్కడ డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. మన యొక్క డిస్టిక్ రావడం జరుగుతుంది, అలాగే మన యొక్క మండలం రావడం జరుగుతుంది, అలాగే మన యొక్క సెక్రటరీ నేమ్ రావడం జరుగుతుంది, అలాగే మన యొక్క రైస్ కార్డ్ నెంబర్ రావడం జరుగుతుంది, అలాగే ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ కూడా రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి లబ్ధిదారులు రేషన్ కార్డులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ యొక్క పేర్లు కూడా రావడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనకి ఇక్కడ స్టేటస్ అనేది యాక్టివేట్లో ఉండాలండి. సో యాక్టివేట్లో ఉంటే మనకి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయినట్టు ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం అండి. ఇన్కేస్ ఇక్కడ ఇన్యాక్టివేట్ అనేది ఉంటే గిన ఖచ్చితంగా మీరు గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఎనీ ఎంప్లాయీ దగ్గర మీరు జిఎస్డబ్ల్యూఎస్ మొబైల్ అప్లికేషన్ యాప్లో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. అందులో మనకి rice card ekyc అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుందండి. ఆ ఆప్షన్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. సో ఇక్కడ ఎవరైతే ఇన్యాక్టివేట్ అని చెప్పేసి ఉంటుందో అలాంటి వాళ్ళు కంపల్సరీగా చెక్ చేసుకొని మీరు మీ సరౌండింగ్లో ఉన్నటువంటి డీలర్ షాప్ దగ్గరకు కానీ, అలాగే మీ సరౌండింగ్లో ఉన్నటువంటి సచివాలయ ఎంప్లాయీస్ దగ్గరకు కానీ మీరు వెళ్ళి మీ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చండి. మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే మనకి గడువు ఇవ్వడం జరిగింది. అలాగే మనకి అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళకి డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి వాళ్ళకు కూడా డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు బయోమెట్రిక్ అనేది మనకి పడకుండా ఉంటుంది కాబట్టి వాళ్ళ ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకి అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఐదు సంవత్సరాలు పైబడిన అలాగే అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి ఈ మధ్య డేటా ఏదైతే ఉందో ఆ డేటా కలిగిన ప్రతి ఒక్క రేషన్ కార్డు హోల్డర్ అనేది కంపల్సరీగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలండి. దయచేసి ఈకేవైసీ ఇక్కడ యాక్టివేట్ ఉందని చెప్పేసి మీరు అనుకొని ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోకుండా అట్లాగే ఉండొద్దండి. ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. ఇక్కడ మనకి ఆన్లైన్లో యాక్టివేట్ ఉన్నా కూడా ఒకసారి పెండింగ్ లిస్ట్ కూడా రావడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ ఉన్నటువంటి డీలర్ షాప్ దగ్గర లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. సో ఒకవేళ ఇక్కడ యాక్టివేట్ ఉండి అక్కడ ఇన్యాక్టివేట్ ఉండి చెప్పేసి రావచ్చు, టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఇక్కడ కూడా చూపించడం జరుగుతుంది. ఒకసారి అయితే మీరు యాక్టివేట్ ఉన్నా కూడా మీ యొక్క సచివాలయం దగ్గరకు కానీ అలాగే మీ యొక్క డీలర్ షాప్ దగ్గరికి వెళ్ళి కానీ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి దయచేసి. సో మనకి ఏప్రిల్ ఒకటి నుంచి రేషన్ సంబంధించి సరుకులు అనేది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి త్వరలో రేషన్ కార్డు సంబంధించి కొత్త రేషన్ కార్డులు అనేది రావడం జరుగుతుంది. అందుకోసం అనేది ఈ బోగస్ రేషన్ కార్డులు ఎవరెవరికి పొంది ఉంటారో అలాంటివన్నీ క్యాన్సిల్ చేయడం కోసము పౌరశాఖ సంబంధించి ఈ అప్డేట్ తీసుకోవడం జరిగింది. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. అలాగే నెక్స్ట్ మీకు ఈకేవైసీ ఏ విధంగా జేఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ యాప్లో చేసుకోవాలని చెప్పేసి కూడా మీ ముందుకు తీసుకొస్తాను. సో ఈ విధంగా మనకి మరొక విధంగా కూడా తెలుసుకోవచ్చండి. సో ఈ సైట్ మీకు పని చేయకపోతే నాతో కాంటాక్ట్ అవ్వండి, నేను చెక్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు ఒక్కొక్కసారి ఈ సైట్ అనేది వర్క్ అవ్వదండి. సో ఈ సైట్ కాకుండా వేరే సైట్లు కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడే అదే ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. సో ఒకసారి అయితే నేను బ్యాక్ వచ్చేస్తున్నానండి. ఒక లింక్లో కూడా మీకు రైస్ కార్డ్ సంబంధించి యాక్టివేట్ ఉందా ఇన్యాక్టివేట్ ఉందా అని చెప్పేసి మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో ఈ రెండు లింకులు అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చానండి, అక్కడ నుంచి మీరు డైరెక్ట్ చెక్ చేసుకోండి. సో ఫస్ట్ లింక్ ద్వారా చెక్ చేసుకునేటువంటి ప్రాబ్లం లేదు. సో ఆ లింక్ ఒకవేళ వర్క్ అవ్వకుంటే ఈ లింక్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఇక్కడ నేను లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఆర్సీ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంది కదా, సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో నేను రేషన్ కార్డ్ నెంబర్ అనేది కాపీ చేశాను, ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ యొక్క పేర్లు రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి స్టేటస్ అనేది యాక్టివేట్ అని చెప్పేసి రావడం జరుగుతుందండి. సో ఇక్కడ ఏ అని చెప్పేసి యాక్టివేట్ ఉంది కదా, సో ఇక్కడ యాక్టివేట్ ఉన్న వాళ్ళు మీరు మీ సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయినట్టు. అయినా కూడా ఒకసారి మీరు మీ సంబంధించినటువంటి సచివాలయం దగ్గర కానీ అలాగే డీలర్ షాప్ దగ్గర కానీ మీరు మీరు చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనకి ఎవరెవరు రేషన్ తీసుకుంటున్నారు, వాళ్ళ యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ టైప్ ఏంటి అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి షాప్ నెంబరు అలాగే ఆటో టైప్ అని చెప్పేసి అంటే బయోమెట్రిక్ ద్వారా మనము మెంబర్ అనేది మనకి ఇక్కడ స్టేటస్ సక్సెస్ అవ్వడం జరిగింది. సో ఎప్పుడు రేషన్ తీసుకున్నారని చెప్పేసి అలాగే ఇక్కడ మొత్తం మనకి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఎవరు తంబేశారని చెప్పేసి. సో మీరు ప్రతి నెల వన్ బై వన్ అనేది మీ ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉంటే కనుక వన్ బై వన్ అనేది మీరు రేషన్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ అనేది అంటే రేషన్ తీసుకునేటప్పుడు తంబు అనేది వేయండి. ఎందుకంటే భవిష్యత్తులో మీకు ఎటువంటి ఇష్యూస్ అనేవి రాకుండా క్లియర్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనకి ఈ ఆర్సీ డీటెయిల్స్ ద్వారా మనకి క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి ఆధార్ నెంబర్ కూడా లింక్ అయిందా లేదా కూడా తెలుసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి ఆధార్ సీడింగ్ అని చెప్పేసి ఉంటుంది, సీడెడ్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ మనకి సీడెడ్ అని ఉంటే గిన మన యొక్క ఆధార్ కూడా మన యొక్క రేషన్ కార్డుకి లింక్ అయినట్టుగా భావించవచ్చు అండి. సో ఈ విధంగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రేషన్ కార్డు హోల్డర్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈకేవైసీ ప్రాసెస్ అనేది ముప్పై ఒకటి లోపల పూర్తి చేసుకోవాలని చెప్పేసి పౌరశాఖకు సంబంధించి గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ ఒకటి నుంచి మనకి ఈకేవైసీ పూర్తి చేసుకోకపోతే గిన మీకు రేషన్ అనేది రావడం చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇదండి రేషన్ సంబంధించి అప్డేట్. సో మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.